అందరికీ నమస్కారం. మరి ఎల్లుండి అనగా 4వ తేదీ, జూన్ 4వ తేదీని జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఏదైతే జరగబోతా ఉందో ఆ సందర్భంగా కూటమి కార్యకర్తలకి, కూటమి నాయకులకి అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. మరి నిన్నటి రోజున ఎగ్జిట్ పోల్స్ రావడం జరిగింది. నేషనల్ మీడియాస్ ఏవైతే ఉన్నాయో అత్యంత విశ్వసనీయంగా, అత్యంత అప్రమత్తతో, జాగ్రత్తతో సర్వేలు చేసే సంస్థలు, ఆ సంస్థలపైన దేశ ప్రజలకున్న విశ్వాసం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇండియా టుడే యాక్సిస్ లాంటి సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది అని స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇవాళ కూడా ఓట్ల షేరింగ్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దాదాపు 44% తెలుగుదేశం పార్టీకి ఓట్ల షేర్, 42% ఓట్ల షేరింగ్ ఉంటే, 7% జనసేనకు ఉంటే, 2% బీజేపీకి ఉంటే, ఆ విధంగా 44% ఓట్ షేరింగ్తో వైఎస్ఆర్సీపీ ఉందనేది వారు స్పష్టంగా చెప్పారు. అంటే రిజల్ట్స్ ఏ విధంగా ఉందనేది వారు ఇవాళ కూడా స్పష్టంగా తెలియజేశారు. దాదాపుగా 98 నుంచి 120 సీట్ల వరకు కూటమి గెలుచుకుని ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది అనేది అత్యంత విశ్వసనీయ సంస్థ ఇండియా టుడే యాక్సిస్ ఇచ్చిందే కాకుండా, మరి నిన్న వాళ్ళు పార్లమెంట్ ఇచ్చింది కూడా చూస్తే వైఎస్ఆర్సీపీకి అతి తక్కువ పార్లమెంటు స్థానాలు వచ్చే పరిస్థితి వచ్చింది. ఇటువంటి పరిస్థితి ముందుగానే గ్రహించి సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు కౌంటింగ్ ఏజెంట్స్ విషయంలో రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం, కౌంటింగ్ హాల్లో అరాచకం సృష్టించాలనే ఒక ప్రణాళిక తయారు చేసినట్టుగా మాట్లాడడం కూడా జరిగింది. దాన్ని మరి ఎన్నికల కమిషన్ కూడా గుర్తించడం, పోలీసులు గుర్తించడం, వారిపైన క్రిమినల్ కేసు నమోదు చేయడం కూడా జరిగింది. మరి ఈ సందర్భంగా కూటమి నాయకులకి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, నాయకులకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి విజ్ఞప్తి చేసేది, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయటం ఖాయం. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో కూటమి తరఫున బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన నేను గెలవడం కూడా అతి సునాయాసంగా మనం విజయం సాధించబోతా ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో మనం అందరం సంయమనం పాటించాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. పోలింగ్ రోజున ఏ విధమైన ఘర్షణల వాతావరణానికి వైఎస్ఆర్సీపీ నాయకులు అనేక గ్రామాల్లో దిగినప్పటికీ కూటమి నాయకులందరూ సంయమనం పాటించి ఎక్కడా ఘర్షణలకు తావివ్వకుండా కృషి చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఆ రోజు రాష్ట్రంలో పోలింగ్ ప్రక్రియ జరిగే రోజు మాచర్ల కానీ, తాడిపత్రి కానీ, తెనాలి కానీ ఇటువంటి చోట వైఎస్ఆర్సీపీ అరాచకాలకి పాల్పడడానికి ప్రయత్నం చేయడం, అక్కడ సఫలీకృతులైతే రాష్ట్రం అంతా అదే రోజు ఆ రోజు అరాచకం సృష్టించాలని వాళ్ళు ఒక ప్రణాళిక తయారు సిద్ధం చేసుకోవడం జరిగింది. వెంటనే ఆ రోజు పోలీసులు అప్రమత్తం కావడం, ఆ 3 నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని హౌస్ అరెస్ట్ చేయడంతో మరి ముందుకి అది వెళ్ళను, ఆ అరాచకాలు ముందుకు వెళ్ళని పరిస్థితి ఏర్పడింది ఈ రాష్ట్రంలో. మరి ఈ రోజు మరలా కౌంటింగ్ రోజు కూడా అదే విధమైన ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నారు. దాన్ని మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని మీ అందరినీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. కౌంటింగ్ ప్రక్రియ సక్రమంగా పూర్తి కావాలి. మన గెలుపు తథ్యం, అందులో ఎటువంటి సందేహాలకి తావులేదు. ఏదైతే పోలీస్ శాఖ కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ, ఊరేగింపులు కానీ, విజయోత్సవాలు కానీ మీద నిషేధం ఇచ్చిందో దాన్ని మనం పాటించాలి. ఒక బాధ్యత గల పౌరులుగా, రాజ్యాంగానికి కట్టుబడి ఉండే వ్యక్తులుగా, తెలుగుదేశం పార్టీ సుశిక్షితులైన కార్యకర్తలుగా, భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఏదైతే సుశిక్షితులైన కార్యకర్తలు ఉన్నారో అదేవిధంగా జనసేన, మరి జనసేన ఉద్రేకంతో ఉన్నప్పటికీ కూడా సంయమనం పాటించే మనస్తత్వం కలిగిన వ్యక్తులు. ఈ 3 పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా సంయమనం పాటించాలి. అక్కడ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించడం తథ్యం అనేది నిన్న ఇండియా టుడే సర్వే కానీ ఇతర నేషనల్ ఛానల్స్ అన్నీ చెప్పినాయి. 361 నుంచి 400 స్థానాలు కైవసం చేసుకుని ఇవాళ భారతీయ జనతా పార్టీ మూడోసారి, వరుసగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. అదేవిధంగా ఇక్కడ నాలుగోసారి కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించడం అనేది కూడా ఖాయం. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా విజయం సాధించబోతా ఉన్నా, పార్లమెంట్ అభ్యర్థిగా పురంధరేశ్వరి గారు విజయం సాధించబోతా ఉన్నారు. కాబట్టి మన విజయం ఖాయమైపోయిన పరిస్థితులు అందరూ సంయమనం పాటించాలి. ఎన్నికల కమిషన్ ఆదేశాలని తూచా తప్పకుండా పాటించాలి. అదేవిధంగా పోలీస్ శాఖ ఇచ్చిన నియమ నిబంధనలను తప్పనిసరిగా ఆచరించాలని అందరికీ మరొక మారు విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.